రామచంద్రారెడ్డి అన్నా, ఆ మొదటి బహుమతి ఇచ్చినటువంటి మల్లేష్ మరియు మల్లేష్ గారు దేవప్ప గారి చేతుల మీదుగా ఆ యొక్క మొట్ట బహుమతి విజేత అయినటువంటి ఎం అక్షరారెడ్డి గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చెప్పాలి. మూడు వేల ఆరు వందల అడుగులండి ఇచ్చినటువంటి దాతలు మల్లేష్ గారు మరియు దేవప్ప గారి చేతుల మీద ఘనమైన చెప్పాలి. మీ అభిమానం చల్లగుండా ఇంత రాత్రైనా ఇంత వానవన్నా పోకపోతుంది కదా ఇంటికి. రెండో బహుమతి సాధించిన వారు రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, వెనుకడగల మండలం, అనంతపురం జిల్లా. మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు అడుగుల పది అంగుళాల దూరం. తొమ్మిదవ వార్డు, ఆ యొక్క తొమ్మిది వార్డు మెంబర్స్ రావాలండి. తొమ్మిదో తొమ్మిది మంది చంద్రబండ తొమ్మిది మంది వార్డు మెంబర్స్ వచ్చి ఆ యొక్క రెండవ బహుమతి విజేత రాకెట్ల భీమలింగప్ప గారికి ఆ యొక్క బాబు అమౌంట్ ఇక్కడ చూసుకోండి అందరూ. నలభై వేల రూపాయల సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా తొమ్మిది మంది వార్డు మెంబర్ల చేతుల మీదుగా మూడో బహుమతి విజేత రావాలి షేక్ మహమ్మద్ ఫరీద్ గారు. తొమ్మిది మంది వార్డు మెంబర్సే, తొమ్మిది మంది వార్డు మెంబర్స్ రావాలని దయచేసి వారు అందుబాటులో లేని వల్ల యాంకర్ అయినటువంటి రహమాన్ బాషా గారు స్వీకరిస్తున్నారు. గట్టిగా చెప్పాలి. నాలుగో బహుమతి విజేత జీపీ చౌదరి బుల్స్ వచ్చారా? జీపీ చౌదరి బుల్స్ వారు రావాలి దయచేసి. జీపీ చౌదరి బుల్స్ వారు. ఆరో బహుమతి విజేత ఎం ధనుష్ రెడ్డి. అలా మోదనన్న రంగని కరేప గారు రావాలి బాబు. ఆరో బహుమతి విజేత ఎం ధనుష్ రెడ్డి గారు. ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి. రంగోలి కర్రప్ప గారి చేతుల మీదుగా ఆరో బహుమతి అండి. ఒకసారి గట్టిగా చెప్పాలి బి క్లాస్ రంగోలి కర్రప్ప గారి చేతుల మీదుగా. Thank you, thank you very much. ఏడో బహుమతి విజేత సద్దాం హుసేన్ గారు రావాలి. ఏడో బహుమతి ఇచ్చినటువంటి దాత వినోద్ మేకల్ జేసీబీ వారు. వినోద్ మేకల్ జేసీబీ గారు రావాలి దయచేసి. ఎవరిది? సద్దాం హుసేన్ తీసుకో. C P Seenu, YouTube Seenu, YouTube Seenu
ఏం పలకవు.
ఆ యొక్క బహుమతి ఇచ్చినటువంటి దాత వినోద్ మేకల్ జేసీబీ వారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పగలరా? బిగ్ క్లాప్స్ అండి. ఎనిమిదవ బహుమతి విజేత ఆముదాల రమేష్ గారు రావాలి. ఎనిమిదవ బహుమతి విజేత ఆముదాల రమేష్ గారు, ఆముదాల రమేష్ గారు ఊపిచర్ల
తీసుకోపో. ఎవరు ఉన్నావు?
కప్పలరెడ్డి గారు, ఆ యొక్క దాత అయినటువంటి కప్పలరెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. ఎవరు? ఓకే. సెలవుతో సన్మాన కార్యక్రమం గౌరవ కప్పలరెడ్డి గారి చేతుల మీదుగా చివరి బహుమతి. ఒకసారి గట్టిగా చెప్పాలి. Big claps అండి.
Okay okay. వెంటనే ఇచ్చేస్తాడు.
గట్టిగా చెప్పలు కూడా బిగ్ క్లాప్స్. వినోద్ కుమార్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా యూట్యూబర్ రామకృష్ణ గారికి రైట్, thank you. సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.